ఏడుస్తూ పాడుకున్నాడు ఆయన, నను బ్రోవామని చెప్పావే సీతమ్మ తల్లి, నను బ్రోవామని చెప్పావే, అమ్మా ఇంత కష్టపడుతున్నానమ్మా కాపాడమని చెప్పమ్మా అని. ఆయన బాధ ఓర్వలేక సీతమ్మ తల్లి వెళ్ళి, ఏమండే అంత ఏడుస్తున్నాడే మహానుభావుడు, అంతటి భక్తి తత్పరుడే, అంత కష్టపడి ఆలయం కట్టాడే, అటువంటి వాణ్ణి ఎందుకు అంత బాధ పెడుతున్నారు? ఆయన చేసినటువంటి అపరాధం ఏమీ లేదు అని మీరు ఆయనని బయటికి ఎందుకు తీసుకురారు, ఎందుకు రక్షించరు ఆ రామదాసు గారిని? అడిగితే రాముడు అన్నాడు, సీత నాకు కూడా గుండెలు అవిసిపోతున్నాయి రామదాసులో వేదము చెప్పిన శాసనం ఒకటి ఉంది. ఇతను గత జన్మలో ఉండగా ఒక చిలుకని తీసుకెళ్లి పంజరంలో పెట్టి బాధ పెట్టాడు, బయటికి వెళ్ళడానికి లేకుండా చేశాడు. ఆ చిలుక పంజరంలో పెట్టి బంధించినప్పుడు ఎన్ని బాధలు పడిందో అవి ఈ జన్మలో శరీరంతో ఇతను తీర్చేసుకోవాలి. ఎప్పుడు పూర్తయిపోతుందా వెళ్ళి కనపడదామని నేను కూడా అగ్గగ్గలాడిపోతున్నాను, ఇప్పుడా 12 ఏళ్ళు పూర్తవుతాయా అని. అని రామచంద్రమూర్తి సీతమ్మ తల్లికి చెప్పి, సీతమ్మ రామదాసు గారి కన్నా ముందు నా దర్శనాన్ని ఎవరు పొందుతారో తెలుసా? తానీషా పొందుతాడు. అదేమండి, మిమ్మల్ని ఇంత సేవించిన వాడు, గుడి కట్టినవాడు రామదాసు, రామదాసుని బంధించిన వాడు తానీషా, ఎందుకు ఇస్తారని అడిగింది. గత జన్మలలో పరమ శివభక్తుడైన ఒక వ్యక్తి శివ నిన్ను సాకారంగా చూడాలనుంది, పరమ నియమంతో 365 రోజులు రుద్రాన్ని స్వరం తప్పకుండా చెప్తూ గంగా జలాలతో అభిషేకం చేస్తాను, నువ్వు నాకు దర్శనమిమ్మని అడిగాడు. నిజంగానే స్వరం తప్పకుండా గంగా జలాలతో శివలింగాన్ని అభిషేకం చేశాడు. కానీ రోజులు తప్పు లెక్క పెట్టుకుని సంవత్సరానికి ఒక రోజు తక్కువ పూజ చేసి శివదర్శనం అవ్వలేదని కోపం వచ్చి ఆ బిందె తీసి శివలింగానికి వేసి శివలింగాన్ని కొట్టి శివలింగాన్ని బదలగొట్టాడు. అప్పుడు నేనన్నాను, నియమం తప్పినది నువ్వు, నింద చేసింది నన్ను, బిందె పెట్టి కొట్టావు, కాబట్టి వచ్చే జన్మలో వేదము ప్రమాణము అని అంగీకరించనటువంటి సిద్ధాంతమున్న చోట జన్మించదవుగాక అన్నాను. అతను నన్ను ప్రార్థన చేశాడు, శివా ఇంత కష్టపడి 364 రోజులు అభిషేకం చేశాను, ఒక్కరోజు తక్కువైంది, ఇంత శిక్ష అన్నాడు. నువ్వు చేసిన అభిషేకానికి కూడా ఫలితం ఉంటుంది. వచ్చే జన్మలో వేద ప్రమాణమును అంగీకరించినటువంటి చోట నువ్వు పుట్టినా ఈ శివుడనైన నేను రాముడిగా నీకు మొట్టమొదటి దర్శనం నీకే ఇస్తాను, రామభక్తుడైన రామదాసు కన్నా. అందుకని నేను మొదటి దర్శనాన్ని తానీషాకి ఇవ్వాలి, తానీషాకి ఇస్తే తప్ప రామదాసుకి ఇవ్వను. రాజకుమారుల వేషం వేసుకుని గుర్రాల మీద వెళ్ళారు. 12 పహరాలు దాటిపోయాడు. రామచంద్రమూర్తుడు తలుచుకుంటే కష్టమా? తిన్నగా తానీషా పడుకున్న గదిలోకి వెళ్ళిపోయారు. ఉలిక్కి పడి లేచాడు తానీషా. భద్రాచల వృత్తాంతంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి?
దిగ్గున నిద్రమంచం మించి లేచిన తానీషా ఎవరు నువ్వు అనలేదు, ఎవరక్కడ అని గంట కొట్టలేదు. ఎదురుగుండా నిలబడినటువంటి ఆ రాజకుమారులిద్దరినీ చూస్తూ అలా ఉండిపోయాడంతే వాళ్ళ అందాన్ని. అబ్బా ఏమి అందం రా, ఎవర్రా వీళ్ళని. అది పరమేశ్వరుడి యొక్క దర్శనం అంటే. ఇక ఆ స్థితిలో కన్నుల నీరే కానీ నోట మాట ఉండదు. రాముడే మాట్లాడాడు. మేము రామదాసు గారి యొక్క దాసులం, ఆయన సేవకులం. అది భద్రాచల.